సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి, విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. అందరికీ నమస్కారం మరియు వసంత పంచమి శుభాకాంక్షలు. తెలుగు నెలల ప్రకారం పుష్యం మొదలుకొని వైశాఖం వచ్చే వరకు ఉన్నవన్నీ వసంత పంచకాలంటారు. మాఘమాసంలోని శుక్ల పంచమి నాడు సరస్వతీదేవి జన్మదినంగా వసంత పంచమిగా నిర్వహించుకుంటుంటాం. అడగని వారిని కూడా చైతన్యపరిచేది వసంతం. జ్ఞానం అనే చైతన్యాన్ని మనకు ప్రసాదించే విద్యాది దేవత సరస్వతీదేవి. మాఘశుక్ల పంచమి నాడు విద్యా ప్రారంభ దినం. బ్రాహ్మీ ముహూర్తంలో సరస్వతీ పూజ తప్పక ఆచరించాలని శాక్తేయ గ్రంథాలలో వివరింపబడింది. విద్యయే మానవులకు అమృతత్వాన్ని ప్రసాదించగలదు. అటువంటి అమృతత్వానికి మూలస్థానమైన సరస్వతీదేవిని తెలుపు వర్ణంతో సంభావిస్తారు. యా కుందేందు తుషారహార ధవల అనే సరస్వతీ ధ్యాన శ్లోకంలో మల్లెల వంటి, శరత్కాలపు చంద్రుని వంటి, మంచు వంటి తెల్లని శరీర వర్ణం కలది సరస్వతి అని ఊహించి ధ్యానిస్తాం. తెలుపు రంగు స్వచ్ఛతకు, నిర్మలత్వానికి చిహ్నం. అయితే సర్వవర్ణాలు ఆమెవే. విద్యలను ప్రసాదించే సరస్వతీ మాతగా ఆమె తెలుపు రంగులో మెరిసిపోతుంది. సిరులనొసగే మహాలక్ష్మిగా ఎరుపు రంగును, శత్రు సంహారం గావించే దుర్గగా నలుపు రంగును ఆమెయే ధరిస్తుంది. విద్యా ప్రదాత్రి అయిన సరస్వతీమూర్తి తెల్లని చీరలో సాక్షాత్కరిస్తుంది. సరస్వతి తెల్లని పద్మంపై ఆసీనురాలవుతుందని, ఆమె వాహనం తెల్లని రాయంచ అని విశ్వాసం. ఇంకా మెడలో తెల్లని ముత్యాల హారం కూడా ధరింపజేస్తారు. ఉత్తర భారతంలో సరస్వతీదేవికి పసుపు వన్నె చీరను ధరింపజేస్తారు. గాయత్రిగా, సావిత్రిగా, పరాశక్తిగా వేదాలు పేర్కొన్న జ్ఞాన స్వరూపిణి సరస్వతి కేవలం విద్యనే కాక సకల శక్తి సామర్థ్యాలను, లలిత కళలతో నైపుణ్యాన్ని ఆమె ప్రదర్శిస్తుందని దేవీ భాగవతం వివరిస్తోంది. ఆమె చతుర్భుజ. ఆధ్యాత్మికంగా ఆమె నాలుగు చేతులు మనస్సు, బుద్ధి, అహంకారం, చిత్తములకు ప్రాతినిధ్యం వహిస్తుంటాయంటారు. నాలుగు చేతులలో ఒక చేతిలో పుస్తకం, ఒక చేతిలో జపమాల, ఇంకొక చేతిలో వీణ, మరొక చేతిలో కమలం ధరించి ఉంటుంది. పుస్తకం జ్ఞానానికి, జపమాల మననానికి, వీణ లలిత కళలకు, కమలం వికాసానికి ప్రతీకలు. పాలను నీటిని వేరుపరిచే శక్తి కలిగిన రాయంచను ఆమె అధిరోహించడం అంటే మంచిని స్వీకరించి చెడును వదిలేయాలని మనకు తెలియజేస్తుంది.
మరొకసారి వసంత పంచమి శుభాకాంక్షలతో ధన్యవాదములు.